బోడుప్పల్ పరిధి ఒకటో డివిజన్ కార్పొరేటర్ బూతులు తిడుతున్నారని చెంగిచెర్ల క్రాంతినగర్ వాసులు ఆందోళన దిగారు. రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేదని ఆయన దృష్టికి తీసుకెళ్తే పట్టించుకోలేదన్నారు. నిలదీసిన వారిని ఇష్టం వచ్చినట్లు తిట్టారని ఆరోపించారు. డెవలప్మెంట్ గురించి అడిగితే ఇప్పటివరకు స్పందన లేదన్నారు. ఇంతకీ సిటీలో ఉన్నామా, మారుమూల గ్రామంలో ఉన్నామా అని ఫీలింగ్ వస్తుందన్నారు.
గా మేము క్రాంతినగర్ ఆ, క్రాంతినగర్ లో ఉంటున్నామండి, చెంగిచెర్ల క్రాంతినగర్. ఇది బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెందింది. ఇక్కడ ఏ మాత్రం డెవలప్మెంట్ లేదండి. ఏమన్నా అడిగితే, రోడ్లు అడిగితే వేస్తాం వేస్తాం. ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద అసభ్యమైన తిట్లు, వాట్సాప్ మెసేజ్లు తిట్టి వాళ్ళని హరాస్ చేస్తున్నారు. రె- ఎస్- నిన్న కూడా సేమ్ అయ్యింది. ఇందాక చెప్పినట్టు ఆ అబ్బాయిని ఫస్ట్ ఒక స్కూల్ బస్సు, ఇప్పుడు ఏదైతే లొకేషన్ లో ఉన్నామో అక్కడ స్కూల్ బస్సు దిగబడింది. అందరు చిన్న పిల్లలు దిగుతున్నారు బస్సులో. దాన్ని చూసి ఎవరో గ్రూప్ లో పెడితే మేము రియాక్ట్ అయినాం. చిన్న పిల్లలు కదా, ఏమన్నైతే దాంట్లో మన పిల్లలు ఉన్నారేమో అన్న ఒక్క దీంతో రోడ్లో వేయండి అని ఒక్క మాట అడిగితే డౌ- అదే అందరూ రియాక్ట్ అవ్వడంతో లాస్ట్ కి ఆ అబ్బాయిని ఎంత వల్గర్ గా ఎవరైతే మాట్లాడారో వాళ్ళని ఫిజికల్ అంటే మెంటల్ గా ఫోన్ చేసి యూజ్ చేయకూడని మాటలన్నీ తిట్టి ఆ అబ్బాయిని చాలా మెంటల్ గా వీక్ చేశారు. నైట్ నైట్ ఆ అబ్బాయి చాలా ఫీల్ అవుతున్నాడు. అది కరెక్ట్ కాదు. ఒక కార్పొరేటర్ గా తను చేయలేనప్పుడు చెప్పాలి, మేము చేస్తాము, టైం ఇవ్వమని. అది లేకుండా ఎవరు అడిగితే వాళ్ళందరినీ తిట్టడము, ఆ, అంటే ఆయన ఓన్ కోటరీలాగా ఫీల్ అవుతున్నాడండి. కానీ ఏ- ఏమి డెవలప్మెంట్ గురించి అడిగినా, డ్రైనేజ్ అడిగితే మీరు వేయించుకోండి అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ మేం పెట్టి మా కాలేజ్ మా కాలనీలో డ్రైనేజెస్ డెవలప్ చేసుకున్నాం. అయినా కూడా ఇప్పటికీ కూడా రోడ్లు లేవు. మేము ఏ విలేజ్ లో ఉన్నామా అనే ఫీలింగ్ వస్తుందండి. మేము ఎక్కడ ఒక విలేజ్ లో ఉన్నామా, మారుమూల ప్రాంతంలో ఉన్నామా, సిటీలో ఉన్నామా అనే ఫీలింగ్ వస్తుంది మాకు. రోజు ఆ రోడ్ల మీద ట్రావెల్ చేసి కార్లు, బైకులు, ఈవెన్ మా నడుము నొప్పులు, ఎంత ఆ, సమస్యలు ఉన్నాయంటే అన్ని ఉన్నా ఏ రోజు కూడా మా కార్పొరేటర్ అడ్రస్ చేయలేదు దీనివల్ల. కాబట్టి మేము ఈ రోజు మిమ్మల్ని అందరినీ పిలిచి చెప్తున్నాం. గ్రూప్ లో.
మీరు మీరు.